జరగాలి జరగాలి. అబ్బాయి ఆ బోర్ ఆపేయాలి అబ్బాయి, బోర్ ఆపాలి, బోర్ ఆపండి. జరగాలి, భక్తులు సహకరించాలి, లైన్లలో దర్శనం చేసుకోవాలి, కానుకలు మొక్కుబళ్ళు ఉండేలా వెయ్యాలి. కదిలి వచ్చేసి బండ్లన్నీ బండ్లన్నీ వచ్చేసి తిరగాలి తిరగాలి బాబు. అక్కరాజు బండి వచ్చేసింది, కావాలి. ఆ కారు కొద్దిగా వెనక్కి తీసుకోండి, కారు కొద్దిగా వెనక్కి తీసుకోవాలి సార్. అక్కరాజు బండి వారు పంపించాలి త్వరగా. కారు క్లియర్ చేయండి, ఇక్కడ కారు క్లియర్ చేయండి. Three eight five four car clear చేయాలి సార్. బండిని ఒకటే పంపించేసేయండి. ఆహా ఆహా తరుణంలో అమ్మవారి తిరునాళ్ళు జరగనే జరుగుతుంది. ఐదో రోజు అయిపోనే అయిపోతుంది. అమ్మవారి బండ్లన్నీ వచ్చేసాయి, బండ్లన్నీ తిరుగుతూ ఉన్నాయి. పోనీ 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 పోనీ. హలో హలో, కరెంటు వాళ్ళు జనరేటర్ ఆపద్దు బాబు దయచేసి. దేవాలయం ఒక్కరోజు దయచేసి. నరేష్ మైకిల్ రావడంలే. హలో హలో, పెద్దగా బండి వచ్చింది, అక్కరాజు బండి వచ్చింది, ఇది తిరిగి పొందుకు పోవాలి. Hello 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 hello.
కరెంట్ లేదు. జరగాల భక్తులు, జరగాలమ్మా.
అబ్బాయి, ఆ బొబ్బాయి కాయలు ఎవరు సార్? బొబ్బాయి కాయలు తీయండి. బొబ్బాయి కాయలు ఎవరా ఇప్పుడు ఆడ పెట్టింది? జరగాలి, జరగాలి. జాగ్రత్త అబ్బాయి, సుడిమాను తగులుంది డ్రైవరు. సుడిమాను తగలకుండా పాని, సుడిమాను తగలకుండా పాని. పానేలా పానేలా, జరిగిపోతూ ఉండాలా. జాగ్రత్తగా జాగ్రత్తగా అబ్బాయి, కోడిగుడ్డు కింద పడతాయి నీకు. జాగ్రత్తగా జాగ్రత్తగా అబ్బాయి, పని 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 అబ్బాయి, పని వెళ్ళిపోతుంది, పని పని. పంపించేయాలి వాటిని. ఎటు పోయా అటు పంపించేసేయండి. ఇంకా సహకరించాలి ప్రతి ఒక్కరు కూడా. పోలీస్ శాఖ వారి విన్నపం, బండ్లన్నీ కూడా అమ్మవారికి తిరుగుతున్నాయి. జరగాలి జరగాలి, ఎటు పంపించేయాలి, వెళ్ళిపోతాయి. ఆటో వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి, ఆటో బయటికి వెళ్ళిపోవాలి. జరగాలి జరగాలి బాబు, దయచేసి సహకరించాలి. హర్ష హర్ష ఒక్కసారి అమ్మవారి చుట్టూ ఒక్కసారి తిరిగి బయటికి వెళ్ళిపోవాలి. రైతన్న పాట గారు, రైతన్న పాట ఏంటి? రైతన్న ఓరోరి రైతన్న. చూసాం చూసాం, మీ అరుపులను చూసాం. వాళ్ళే జరగాలి, జరగాలి, జరిగిపోతూ ఉండాలి. పలకరించిన వాన, పలకరించిన వానలో కూడా భక్తులు తండోపతండాలుగా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కలిగిరమ్మ తల్లి సరళంగా చూస్తుంది. కాబట్టి మన కలిగిలో ప్రతి సంవత్సరం తిరునాళ్ళు చేసుకుంటూ ఉన్నామని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ట్రాఫిక్ ఆపేయాలి సార్, ట్రాఫిక్ ఆపాలి. అమ్మవారి సినిమాని ప్రారంభిస్తున్నాము. జరగాలి, జరగాలి. ఎత్తర మంది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోవాలి. వాడు కాల్చుతాడు, వాడు చెప్పండి రాదు భయ్యా, టపాసులు కాల్చమనే. ఫైనాన్స్ మినిస్టర్ భాస్కర్ దగ్గర తాళం ఉంది, టపాసులు కూడా తాళము, ఆ తాళం ఇచ్చేయాల్సిందే కోరుతున్నారు.
వాళ్ళు నీ పైన నూనె పోసిరు మామ నాకు.
ఒక్కరోజే కదా, తర్వాత మళ్ళా షాట్లు పెట్టండి అబ్బా, సీట్ అప్పుగా షాట్లు పెట్టండి. ఆహా, చల్లని వాతావరణంలో ఐదు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి సందర్భం రానే వచ్చింది. మన అమ్మవారి ఆనందోత్సవాల నడుమ మనకి సహకరిస్తున్నటువంటి పోలీసులకు ప్రత్యేకంగా మైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ వారందరూ సహాయ సహకారాలు ఇక్కడ అందిస్తూ అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా టపాసులు పేలుస్తున్నారు. ఈ కలిగిన తిరునాళ్ళని నాలుగు బజార్లు నిండి జనాభా కూడా తండోపతండాలుగా వచ్చారు చూడటానికి. అక్కమ్మలు, చెల్లెమ్మలు, అవ్వలు, తాతలు చూశారా, ఆడవాళ్ళు సైతం అమ్మవారి వేడుక చూడటానికి మన కలిగిరికి వచ్చేసి ఉన్నారు. చూడండి, సందడి సందడిగా సందడి సందడిగా వాతావరణం జరిగిపోతా ఉంది. కలిగిరమ్మ తల్లికి జై, కలిగిరమ్మ తల్లికి జై, జై కలిగిరమ్మ తల్లికి జై, కలిగిరమ్మ తల్లికి జై, జై కలిగిరమ్మ తల్లికి జై, కలిగిరమ్మ జై, జై కలిగిరమ్మ. సార్ దూరంగా జరపాలి, అందరినీ దూరంగా జరపాలి. చిన్నగా చిన్నగా తిప్పాలి, చిన్నగా తిప్పాలి, చిన్నగా చిన్నగా తిప్పాలి అమ్మాయి, చిన్నగా తిప్పాలి. అమ్మవారి వేడుకలో భాగంగా తిరునాళ్ళు తిప్పే కార్యక్రమం చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అందరూ వచ్చేసి అమ్మవారి దండం పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏదైనా కోరిన కోరికలు తీర్చుకోవాలంటే అమ్మవారిని కోరికలు అడగాల్సిందే, తీర్చుకోవాల్సిందే. జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ తల్లి, జై కలిగిరమ్మ తల్లి, జై కలిగిరమ్మ తల్లి, జై జై కలిగిరమ్మ తల్లి, జై కలిగిరమ్మ తల్లి, జై జై కలిగిరమ్మ తల్లి, జై కలిగిరమ్మ తల్లి, జై జై కలిగిరమ్మ తల్లికి జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ. చక్కగా తిరగాలి, చిన్నగా తిప్పాలి, చిన్నగా తిప్పుకోవాలి. అమ్మవారు చాలా ఆనందోత్సవాలు నడుమ అందరికీ ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. చాలా చక్కగా తిరగాలి అమ్మవారికి. తిరగాను మూడు చుట్లు తిప్పాలి అబ్బాయి, మూడు చుట్లు తిప్పి ఆపేయాలి మీరు. ప్లాట్ఫామ్ రాకూడదు. చిన్నగా చిన్నగా. జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ. అందరూ ఆనందోత్సవాలు చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరికి అమ్మవారికి. చప్పట్లు చప్పట్లు, బోర్లు, చేతులు అన్ని వేసుకోండి, ఏమైనా వేసుకోండి, అమ్మవారికి వినిపించేలాగా ఉండాలి అన్ని కూడా. జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ, జై జై కలిగిరమ్మ. అయిపోయిందా మూడా? మూడు చుట్లు అయినాయా? నిదానంగా నిదానంగా పోయా, నిదానంగా నిదానంగా రూపాయ. ఆపు, కింద కింద. జై కలిగిరమ్మ, జై జై కలిగి. ఏం చేసి టికెట్లు పెట్టి అన్ని చేస్తాం. నిదానంగా నిదానంగా ఆగాలపై, ఆగాలి ఆగాలి. నిదానంగా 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 దింపండి. చిన్నగా వదలండి. వెనకాల వెనకాలలో చిన్నగా దింపాలి. ఊపు చేయబాకు, ఊపు చేయబాకు. చిన్నగా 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 దింపాలి. వెనకాల తాడు, వెనకాల తాడు, వెనకాల తాడు వదులు, తాడు వదలాలి. నిదానంగా నిదానంగా. అలా ఏడు తగలకుండా జాగ్రత్త చెప్పండి. అబ్బాయి అనుకునే వాళ్ళు కొద్దిగా డౌన్ చేసుకోవాలి మీరు. ఆ చాలు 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 చెప్పండి. కొద్దిగా కిందకి చెప్పండి, కొద్ది కిందకి లాగండి, కొద్ది కిందకి దించండి మీరు. తగులుతారా? ఆడ తగులుతుంది, కొద్ది కిందకి దించండి. అది కిందకి దించండి, దించండి. పైకెత్తాలా? ఎనగాల పైకెత్తండి, ఎనగాల కొంచెం పైకెత్తండి, పైకి పైకి పైకెత్తండి, పైకెత్తండి మీరు.
జాగ్రత్తగా జాగ్రత్తగా తిప్పండి. అదే లెవెల్లో చిన్నగా. జై కలిగిరమ్మ, జై కలిగిరమ్మ తల్లికి, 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 కలిగిరమ్మ తల్లికి. చిన్నగా ఆ వైర్లు తగలకుండా తిప్పండి ఆయన. ఇందాక వైర్లు తగలకుండా తిప్పండి, వైర్లు తగలకుండా తిప్పండి చిన్నంగా. అయ్యా వైర్లు కింద ఉండబాకండి, కొంచెం వెనకబండి. జై కలిగిరమ్మ తల్లికి, జై జై కలిగిరమ్మ తల్లికి, జై కలిగిరమ్మ తల్లికి, జై జై కలిగిరమ్మ తల్లికి. నిదానంగా నిదానంగా చెప్పండి, నిదానంగా నిదానంగా చెప్పండి, నిదానంగా నిదానంగా. వైర్లు తగులుతూ జాగ్రత్తగా ఊపుతాకండి, నిదానంగా. జై కలిగిరమ్మ తల్లికి, జై జై కలిగిరమ్మ తల్లికి, జై కలిగిరమ్మ తల్లికి, జై జై కలిగిరమ్మ తల్లికి, జై కలిగిరమ్మ తల్లికి, జై జై కలిగిరమ్మ తల్లికి. ఆపండి, చిన్నగా చిన్నగా ఊపు చేయొద్దు, చిన్నగా దింపండి, చిన్నగా దింపండి. కాదండి, చిన్నగా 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 దింపండి, చిన్నగా. ఊపు చెప్పకండి, ఊపు చెప్పకండి.